ప్రధాని నరేంద్ర మోడీ గత ఎన్నికల్లో ఇచ్చిన ఏ హామీని, వాగ్దానాన్ని నెరవేర్చకుండా రైతుల్ని, యువతను, ప్రజలను తీవ్రంగా మోసానికి గురి చేశారని, అందువల్ల ఇక బీజేపీ ప్రభుత్వానికి ప్రజలు మంగళం పాడి కేంద్రంలో ఇండియా కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తేవడం ఖాయమని రాజ్యసభ మాజీ సభ్యుడు వి హనుమంతరావు అన్నారు. హైదరాబాద్ ఉప్పల్ స్టేడియంలో ప్రతిష్ఠించే మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహాన్ని కొత్తపేటలో శిల్పి వడియార్ తయారు చేస్తున్నారు. దాని పనులు పరిశీలించడానికి వచ్చిన కాంగ్రెస్ సీనియర్ నేత, రాజ్యసభ మాజీ సభ్యుడు విహెచ్ స్థానిక రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాలలో మాజీ ఎంపీ జీవి హర్షకుమార్తో కలిసి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నల్లధనం వెనక్కి తెచ్చి అకౌంట్లలో వేస్తానని, ప్రతి ఏడాది 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని ఇచ్చిన హామీలన్నీ విస్మరించడంతో పాటు విశాఖ ఉక్కు కర్మాగారాన్ని, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల్ని బడా కార్పొరేట్ కంపెనీలకు అమ్మేసుకుంటున్నారని ధ్వజమెత్తారు. ప్రజల్లో చాలా మార్పు వచ్చిందని, అన్ని రాష్ట్రాల్లో కుల గణన చేసి అందరికీ అవకాశాలు కల్పించడానికి రాహుల్ గాంధీ ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారన్నారు. మోడీ, అమిత్ షాలు ఎన్నికల ప్రసంగాల్లో ముస్లిం, ఎస్సీ, ఎస్టీ రిజర్వేషన్లు ఎత్తేస్తామని ప్రజల్ని రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తున్నారని, ఈసీ అటువంటి వ్యాఖ్యలు చేయవద్దని సూచించినా వారి పరిస్థితుల్లో మార్పు రావడం లేదన్నారు. చారిత్రాత్మకమైన ఎన్నికల్లో ప్రజలు ఇచ్చే తీర్పుతో ఎన్డీఏ ప్రభుత్వం అవుట్ అవుతుందని, రాహుల్ గాంధీ ప్రధానిగా బాధ్యతలు చేపట్టడం ఖాయమన్నారు. హర్షకుమార్ మాట్లాడుతూ బీజేపీ ప్రజల్ని అన్ని విధాలుగా మోసం చేసిందని, కాంగ్రెస్ పాలనలోనే అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందన్నారు. రుణమాఫీ పేరుతో మోడీ రైతులను మోసం చేసి 16 లక్షల కోట్ల కార్పొరేట్ల రుణాలను మాత్రం రద్దు చేశారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ సీనియర్ నాయకుడు రామినీడి మురళి తదితరులు పాల్గొన్నారు.
ఆ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ముస్లింలకు ఇస్తాం, ముస్లింలట పుస్తలు ఎత్తుకపోతారట. అసలు almost all more than 50 years government ఉంది, ఏ పుస్తలు ఎవరిని తెప్పిండ్రండి? ఇది ఎమోషనల్, అంటే ఓట్ల గురించి ఎమోషనల్గా మళ్ళీ రిజర్వేషన్ తీసేస్తా అంటాడు. 4% రిజర్వేషన్ ఉంటే నేను ముస్లింలకు ఇయ్యా, అది మతపారికంగా అంటాడు. ఏంది అంటే ముస్లింలలో పేదోడు లేడు, దూదేకులోళ్ళు, సైకిల్ దుకాణం పంక్చర్ కొట్టేటోళ్ళు, బండి నడిపించేటోళ్ళు, కూరగాయలు అమ్ముకునేటోళ్ళు, రోడ్ల మీద కూర్చునేటోళ్ళు. ఆయన ఎంతసేపటికి అయోధ్య, దేశంలో ఈయన ఒక్కడే అయోధ్య గుడి, అయోధ్య అసలు ద్వారం ఇప్పినోళ్ళు ఎవరు? అయోధ్య ద్వారం ఇప్పినోడు రాజీవ్ గాంధీ. దాని గురించి నువ్వు చెప్పావు. ఎంతసేపటికి అయోధ్య ఈయన ఓటనట్టు అయోధ్యను కూలగొట్టి మళ్ళా బాబ్రీ మస్జిద్ను కట్టిస్తామని. ఇది ఇంతకంటే ఎమోషనల్ నేనైతే నాకు అన్న ఎక్కడ చూడలేదు. కనుక యావత్ భారతదేశంలో ఇవాళ ఎన్డీఏ అవుట్ అవుతున్నది, రాహుల్ గాంధీ ఇన్ అవుతున్నాడు. ఇండియా కూటమి తప్పనిసరిగా గెలుస్తుంది. ఎందుకంటే ప్రజల్లో మార్పు కనిపిస్తుంది. ఎంతసేపటికి అయోధ్య నేనే కట్టించిన ఆ రోజులలో టెక్నికల్గా ఏది మూన్ దగ్గర కూడా పోయింది ఆనాడు ఇందిరాగాంధీ అప్పటి నుంచి నడుస్తుంది. సైన్స్ అండ్ టెక్నాలజీ ఈయననే తెచ్చినట్టు, చాంద్ కే పాస్ ఈయననే పోయినట్టు చెప్తాడు. I'm thanks to ఎవరు రేవంత్ రెడ్డి నిన్న తిరుపతికి వచ్చిండు. తిరుపతిలో చాలా మంచి మాట్లాడిండు. రెండు రాష్ట్రాలు బాగుండాలి, అభివృద్ధి జరగాలి, కలిసి పనిచేద్దామని అంటుండు. కొత్త ముఖ్యుడు ఎవరు వచ్చినా కలిసి చేయడానికి వస్తాంటుండు. That is the culture of the Congress. మేము అన్నదమ్ములుగా ఉన్నాం, అన్నదమ్ములుగా విడిపోయినాం. మీరు ఎక్కువ సంఖ్యలో ఉన్నారు, మీరు మా అన్నలు. కానీ అన్నదమ్ములు కలిసి ఉండాలి. యుద్ధం వస్తుంది, వేరు వేరు అవుతాం. కానీ యుద్ధం వచ్చినప్పుడు అన్నదమ్ములు కలుస్తారా లేదా? అదే కల్చర్ మాది, కాంగ్రెస్ కల్చర్. ఇదే మీకు చెప్పడానికి వచ్చినా తప్పనిసరిగా ఏది తెలుగువారు ఎక్కడున్నా అభివృద్ధి చెందాలనేది మా ఆలోచన. అదే ఆలోచన తిరుపతిలో తన మనుమని పుట్టేట్టుగా తీసుకుని వచ్చినప్పుడు అక్కడ ఏది మన కళ్యాణ మండపం కానీ అక్కడున్న తెలంగాణ వాళ్ళు వస్తూ ఉండద్దు కానీ ఇవన్నీ కూడా జరగాలి. రిలేషన్షిప్ ప్రజలు అక్కడ తెలుగువారు అభివృద్ధి కావాలనేది నా ఉద్దేశం.
మనం ఎవరన్నా ఒక లోన్ తీసుకుంటే 1 కోటి రూపాయల లోను అది కట్టేంత వరకు కూడా నోటీసులు ఇచ్చే బ్యాంకులు ఈ రోజున 16 లక్షల కోట్లు మరి ఎవరికి చేశారు, ఏం చేశారు? ఖచ్చితంగా సుప్రీంకోర్టు కలుగు చేసుకుని ఖచ్చితంగా బయట పెట్టాలి. ఎందువల్లంటే భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇంత పెద్ద ఆర్థిక కుంభకోణం అన్నది భారతదేశంలో జరగలేదు. అలాగే ఎలక్షన్ బాండ్స్ అన్నాయి ప్రవేశపెడితే 12,000 కోట్ల ఎలక్షన్ బాండ్స్ వస్తే 6,000 కోట్లు బీజేపీకే వచ్చినాయి. మరి మనం చూసుకున్నట్లయితే తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖులు కూడా మరి ఏ రకంగా ఎలక్షన్స్ బాండ్స్ ఏ ఏ పార్టీలకు ఇచ్చారన్నది కూడా మనకి తెలుస్తుంది. దాని మీద కూడా ఖచ్చితంగా దర్యాప్తు అన్నది చేపట్టాలి. ఇక నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత 15 లక్షల రూపాయలు ప్రతి ఒక్కళ్ళ బ్యాంక్ ఖాతాలు వేస్తా అన్నాడు, నల్లధనాన్ని తీసుకొస్తా అన్నాడు. ఆ హామీని పూర్తిగా ఆయన మర్చిపోయాడు. తర్వాత మానిటైజేషన్, డిమానిటైజేషన్, సడన్గా నోట్లన్నీ రద్దులు చేసి ఎంతోమంది ప్రాణాలు బలికొనే పరిస్థితిని ఈ దేశంలో తీసుకుని వచ్చాడు. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కరోనాలో ఆయన డప్పు కొట్టడం, కొవ్వొత్తులు వెలిగించడం తప్పితే మరి దూరంగా ఉన్న వాళ్ళని కరోనా నుంచి ఎలా కాపాడాలి, వాళ్ళని ఎలా చేరేయాలి, సోనూ సూద్ చేసినటువంటి పనులు కూడా కేంద్ర ప్రభుత్వం అయ్యుండి ఆ పనులు కూడా మరి కరోనాలో అందరినీ బాధ పెట్టినాడు నరేంద్ర మోడీ. చెప్తే మీరు మన భూభాగాన్ని కూడా రక్షించలేదు. అటువంటి మీరు ఫెయిల్యూర్ ప్రధాని. ఖచ్చితంగా హనుమంతరావు గారు చెప్పినట్టు ఎన్డీఏ ప్రభుత్వం రాదు ఈసారి. ఖచ్చితంగా ఈ యొక్క ఇండియా కూటమి అధికారంలోకి వస్తుంది. మంచి రోజులు డెఫినెట్గా రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో మరి ప్రభుత్వం కూడా ఏర్పడుతుంది అన్న సంకేతాలు వెలువడుతున్నాయి. కాబట్టి డెఫినెట్గా ఇది ఈ దేశానికి మంచి పరిణామం అని చెప్తూ సెలవు తీసుకుంటాను.